తన కోపమే తన శత్రువు. Control anger before it controls you. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబో. కోపాన్ని పక్కన పెట్టి కొంత సహనంగా ఉండి ఉంటే ఈ కథ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఒక బిందెల స్టోరీ. ఒక పల్లెటూరులో ఎండాకాలం, చాలా నీటి ఎద్దడండి ఆ ఊర్లో. మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా ఉప్పు నీళ్ళు తెచ్చుకోవాలన్నా ఊరి అవతల ఉన్న పెద్ద బావి నుండి తెచ్చుకోవాలి. ఆ ఊరి వారందరూ అలాగే తెచ్చుకుంటూ ఉంటారు. సో ప్రొద్దున్నే ఆ ఇంటి అతను పనికి వెళ్ళిపోతాడు. ఆ ఇంటి ఆవిడ పాపం నీళ్లు మోస్తూ ఉంటుంది. బిందె తర్వాత బిందె, బిందెనక బిందె, బిందెనక బిందె అలా నీళ్లు మోస్తూ ఉంటుంది. మిట్ట మధ్యాహ్నం నీళ్లు మోసి మోసి కాస్త అలా అలసట అనిపించి, కళ్ళు తిరిగినట్టు అనిపించి ఆ బిందెని అలా వాకిట్లోనే గల్మలోనే కడప దగ్గరే పెట్టేసి అలా వచ్చి నడుం వాల్చింది. అలాగే కన్నంటుకుండిపోయింది. ఒకటయ్యింది. ఇంకా ఆవిడ భర్త భోజనానికి ఇంటికి వచ్చాడు. ఆయన కూడా పాపం అలసిపోయి వచ్చాడు. ఎండలోంచి నీడలోకి రాగానే కళ్ళు కాస్త మసకబారినట్టు అవుతాయి కదా, ఆయనకేం కనిపించలేదు. చూసుకోకుండా ఆ వాకిట్లో గడపలో ఉన్న బిందెని తన్నేస్తాడు. తన్నగానే మీరైతే ఎలా ప్రతిస్పందిస్తారు అని నాకు కామెంట్స్లో పెట్టండి. సో బిందెని తన్నగానే వెంటనే కోపం, అసలే అలసటగా ఉంది, ఆకలిగా ఉంది, ఉక్రోషం వచ్చింది. బిందె ఎక్కడ ఇక్కడెందుకు పెట్టావు ఈ బిందెని అని చెప్పేసి గట్టిగా అరుస్తారు. ఫస్ట్ అయితే ఎవరిక్కడ ఈ బిందె పెట్టారు? వెంటనే భార్య ఒకతే ఇంట్లో ఉంది. ఎందుకే ఇక్కడ ఈ బిందె కా గల్మలో పెడతారా, అడ్డంగా పెడతావా, బుద్ధుందా అని అరుస్తాడు. ఆవిడ అలా కన్నంటుకుంటుంటే నిద్ర లేచింది. ఏంటి వచ్చేసావా, ఏం అరుస్తున్నావు? బిందె తన్నింది కాకుండా ఇంకా బిందెని దారిలో పెట్టినావని అరుస్తున్నావా? తెలుస్తుంది, ప్రొద్దున్నుంచి నేను నీళ్లు మోసి మోసి అలసిపోయాను తెలుసా, అలా నేను అక్కడ పెడితే అంత మాటలు అనాలా? నీళ్లు పారబోసింది కాకుండా అన్ని మాటలు అంటావా? ఏమన్నానే, ఒక రెండు మాటలకే బాగా ఎక్కువ ఇదైపోతుంది నీకు, రెండే అన్నావా, ఇంకెక్కువ అన్నావు. అవునే అంట, ఎన్ని మాటలైనా అంట, నేను మగాన్ని అంటే నువ్వు మగాడివైతే నేను పడాలా? అస్సలు పడే క్వశ్చనే లేదు. అసలు నిన్ను కాదు, నిన్ను పెంచిన మీ అమ్మా నాన్నలను అనాలి. ఈ విధంగా నిన్ను పెంచారు చూడు, పెంచి నాకు అంటగట్టారు చూడు, మీ అమ్మా నాన్నలను అనాలి. ఇదిగో చూడు, నన్ను ఎన్ని మాటలన్నా పడుతున్నా అనుకుంటున్నావేమో, కానీ మా అమ్మా నాన్ననంటే మాత్రం పడే క్వశ్చనే లేదు తెలుసా.
ఏం చేస్తావే, ఏం చేస్తావు? ఏం చేయాలో అదే చేస్తా ఉండు. నేను ప్రొద్దున లేచిన దగ్గర నుంచి పని మనిషిలాగా వంట మనిషిలాగా నీకు అన్ని పనులు చేసి పెడుతుంటే విలువ లేదు కదా. ఏంటే పెద్ద విలువ అంటున్నావు? నేను కష్టపడి సంపాదిస్తున్నాను తెలుసా? ఏంటి బోడి నువ్వు సంపాదించేది? రెండు రోజులు నేను ఇంట్లో లేకపోతే తెలుస్తుంది అని చెప్పేసి ఆవిడ కోపంగా బట్టలు సర్దుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయింది తల్లిగారింటికి. ఇదే కథ. కోపాన్ని పక్కన పెట్టి కాస్త సహనంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అతను ఇంటికి ఆకలిగా అలసిపోయి వచ్చాడు. బిందెని తన్నిన వెంటనే, అయ్యో నా భార్య ఎంతో కష్టపడి నీళ్లు మోసుకొచ్చిందే, నేను పారబోసానని, అయ్యో సారీ బంగారం, సారీ నేనేం చూసుకోలేదు అంటే, అయ్యో సారీ ఎందుకండి, మీరు కావాలని మాత్రం బిందెని తంతారా? మీకు కూడా పోయి పోయి వచ్చి ఏం కంటికి మసక అనిపించి తన తన్నారంతే కదా, అయ్యో అయ్యో మీరేం టెన్షన్ పడొద్దు. లేదే పాపం ప్రొద్దున్నుంచి నువ్వు ఎంత కష్టపడుతున్నావు, నీకో బిందె సాయం చేయాల్సింది పోయి నువ్వు తెచ్చిన నీళ్ళ నేను పడేశాను చూడు, అయ్యో అలా వద్దండి అని ఆవిడ చక్కగా పోనీలేండి, ఒక బిందె నీళ్ళే కదా, పోతే పోనీ, నేను మళ్ళీ నేను ఇంట్లో ఖాళీనే కదా పోయి తెచ్చుకుంటానులేండి అని అనగానే ఇద్దరూ సంతోషంగా వెళ్ళి కూర్చొని ఆవిడ వేడివేడి అన్నం వడ్డించింది. ఆయన తిన్నాడు, కాస్త కబుర్లు చెప్పుకొని అతను పనికి వెళ్ళిపోయాడు. చూడండి, సేమ్ సిచ్యువేషన్, సేమ్ పర్సన్స్, కానీ యాటిట్యూడ్లో తేడా. సో కోపం, ఈ కోపం అనే నెగిటివ్ ఎమోషన్ని ఎంత తగ్గించుకుంటే అంత సంతోషంగా ఉంటాం మన జీవితంలో. ఇలాంటి సందర్భాలు మనకి ప్రొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంతవరకు ఇంట్లో ఇంట బయట మనం పడుతూనే ఉంటాం కదా. మరి ఆ సిచ్యువేషన్స్లో మనం ఎలా రియాక్ట్ అవ్వడం, రెస్పాండ్ అవ్వడం, రియాక్ట్ అవుతున్నారా, రెస్పాండ్ అవుతున్నారా? స్పందించడం వేరు, రియాక్ట్ అవ్వడం వేరు. సో my dear friends, ఒక్కసారి ఆలోచించండి. తన కోపమే తన శత్రువు. Control anger before it controls you కదా. సో ఈ కథలో లాగా కాకుండా, ఫస్ట్ సీ సీన్లో లాగా కాకుండా రెండవ సీన్లో జరిగినట్లుగా మనం అందరం మన కోపాన్ని కనుక కంట్రోల్ చేసుకుంటే అది మనల్ని కంట్రోల్ చేయకుండా ఉంటుంది. ఓకే అండి, బాయ్.